Friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం రాగి ముద్ద నాటుకోడి పులుసు తయారు చేసుకుందామా? Ready to watch. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి మీకు ఎలా కుదిరిందో కూడా. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని గింజలు లేకుండా తీసి ఇలా నీళ్ళలో నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనం బాగా నానిన తర్వాత పులుసు రెడీ చేసుకోవాలి. నాటుకోడికి కావాల్సిన పదార్థాలు: ఒక ఉల్లిపాయను చిన్నగా కట్ చేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. పుదీనా కొత్తిమీర తగినంత, టమాటాలు ఒక కప్పు, నాటుకోడి ముక్కలు. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల నూనె, మీరు నూనె ఎక్కువ వేసుకొని తినడం ఇష్టం ఉంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. రెండు స్పూన్ల నూనె వేసుకొని నూనె బాగా వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ మాత్రమే కట్ చేసి పెట్టుకున్నాను. టమాటాలు ఒక రెండు, చిన్నవి అయితే మూడు, పెద్దవి అయితే రెండు, ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని కొంచెం అవి కొంచెం కలర్ వచ్చి ఫ్రై అయ్యే వరకు ఇలా మూతను ఉల్టాగా, ప్రెషర్ కుక్కర్ మూత అనేది ఉల్టాగా పెట్టి బాగా ఉడికించుకోవాలి. టమాటా ముక్క టమాటాలు ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత నాటుకోడి ముక్కలు కూడా వేసుకోవాలి. నీళ్ళలో కడిగి ఇలా నాటుకోడి ముక్కలను వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ రెండు స్పూన్ల, చిన్న స్పూన్ అయితే రెండు స్పూన్ల పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఒక స్పూన్ సాజీర కూడా వేసుకోండి. జీలకర్ర వేయకండి. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్కి సాజీర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. జీలకర్ర మాత్రం అస్సలు వేయకండి. సాజీర ఒక స్పూన్ వేసుకొని ఇలా బాగా కలుపుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి. వేసుకొని బాగా కలుపుకొని ఇలా మూతను ఉల్టాగా పెట్టుకొని ముక్కలు అనేది బాగా ఆ టమాటాలు ఉల్లిపాయల్లో బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత మూత తీసి మీకు తగినట్టుగా ఉప్పు కారం వేసుకోండి. నేనైతే ఒక నాలుగు స్పూన్ల కారం, ఒక మూడు స్పూన్ల ఉప్పు వేసాను. నా మా కారం అనేది కొంచెం కారం అనేది ఘాటు తక్కువ ఉంది కాబట్టి ఎక్కువ వేసాను. మీరు స్పైసీని తగ్గట్టు వేసుకోండి.
తర్వాత ఇలా మొత్తాన్ని కలిసేటట్టుగా కలుపుకొని ప్రెషర్ కుక్కర్ మూత అనేది మళ్ళీ ఉల్టాగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఉప్పు కారం అనేది ఆ నాటుకోడికి మొత్తం పట్టేటట్టుగా ఉండేటట్టుగా చూసుకోవాలి. తర్వాత నీరు అనేది కొద్దిగా పైకి ఇలా తేలుతున్నప్పుడు చింతపండు రసాన్ని ఇలా రసం తీసి నారలు లేకుండా ఇలా చేత్తో వడగట్టి పోసుకోవాలి. చింతపండు రసం వేయడం వల్ల చికెన్ అనేది నీచు వాసన లేకుండా ఉంటుంది. ఇలా రసాన్ని తీసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టుగా మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి ఒక మూడు విజిల్ వచ్చే వరకు ఉడికించాలి. మనం మసాలాకు రెడీ చేసుకుందామా. కొబ్బరి పొడి ఒక స్పూను, ధనియాల పొడి కాజు నాలుగు, సాజీరా ఒక స్పూను, యాలకులు ఒక నాలుగు, లవంగాలు ఒక నాలుగు, దాల్చిన చెక్క ఒకటి. ఇలా మొత్తాన్ని మసాలాను మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. ఇలా మెత్తని పొడిలాగా చేసుకున్న తర్వాత పొడిని అనేది ఒక గిన్నెలోకి పెట్టుకోండి. ప్రెషర్ కుక్కర్ మూత తీసి పుదీనా కొత్తిమీర నీళ్ళలో కడిగి వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా పొడిని కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీకు తగినట్టుగా నీరు కన్సిస్టెంట్ తగ్గట్టుగా వేసుకోండి. ఎందుకంటే మీరు పులుసులాగా తినాలి అనుకుంటే కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోండి. మీరు గ్రేవీలాగా కర్రీలాగా రావాలి అంటే నీళ్ళు అనేది తక్కువ వేసుకోండి. ఇది మనం నాటుకోడి పులుసు కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ వేసాను. నీళ్ళు పోసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ మసాలా అనేది మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టాలి. ఎందుకంటే మసాలా అనేది ఆ ముక్కలకి మొత్తం పట్టేటట్టుగా ఉండేటట్టుగా చూసుకోవాలి. తర్వాత మనం కావలసినట్టుగా మీకు తగినట్టుగా నీళ్ళను ఒకసారి పోసుకొని కన్సిస్టెంట్గా తగ్గినట్టుగా పోసుకోండి. ఇలా మొత్తాన్ని కలుపుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నా నా స్టైల్లో చేసి చూడండి. కన్సిస్టెంట్ తగ్గట్టుగా నీళ్ళని పోసుకొని ఉడికించిన తర్వాత ఇలా రెడీ అవుతుంది. చాలా చాలా టేస్టీగా తయారవుతుంది. తర్వాత మనం రాగి ముద్దను తయారు చేసుకుందామా? Ready to watch. Stove on చేసుకొని ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి రాగి ముద్ద అనేది అడగంటకుండా ఉండాలంటే నాన్ స్టిక్ ప్యాన్ అయితే మంచిది. ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని నీళ్ళు అనేది వేడెక్కనివ్వాలి. బాగా నీళ్ళు అనేది వేడెక్కిన తర్వాత మనం వే స్టవ్ మీద వేడెక్కనివ్వాలి. తర్వాత మనం రాగి పిండిని కలుపుకుందాము. అదే గిన్నెతో సగం కప్పు నీళ్ళల్లో రెండు స్పూన్ల రాగి పిండిని వేసి మొత్తం కలిసేటట్టుగా వేసుకోవాలి. ఇలా రాగి పిండిని సగం కప్పు నీళ్ళల్లో రెండు స్పూన్ల రాగి పిండిని వేసి ఇలా కలుపుకోవాలి. మొత్తాన్ని కలిసేటట్టుగా చేత్తో అయినా కలుపుకోవచ్చు, ఇలా స్పూన్తో అయినా కలుపుకోవచ్చు. ఇలా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. మనం స్టవ్ మీద ఉన్న నీళ్ళల్లో బాగా ఉడికి వేడెక్కే నీళ్ళల్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా సన్నుప్పు వేసుకోవాలి. సన్నుప్పు నెయ్యి అనేది టేస్ట్ టేస్ట్ని తగ్గట్టు వేసుకోండి. ఎందుకంటే నెయ్యి అనేది అడగంటకుండా ఉండడానికి, ఉప్పు అనేది టేస్ట్ టేస్ట్ ఉండడానికి. ఇలా నీళ్ళలో ఉప్పు నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని కూడా ఈ నీళ్ళలో వేసుకోవాలి. ఇలాగా వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిసేటట్టుగా కలుపుకొని రాగి పిండి అనేది బబుల్స్ లాగా ఇట్లా పైకి ఇలా ఇలా వచ్చిన తర్వాత బుడగల్లాగా వచ్చిన తర్వాత మళ్ళీ ఒక రెండు స్పూన్ల పొడి పిండిని, రాగి పిండిని ఇలా పొడి పిండిని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే మనం ఇలా పిండి వేసినప్పుడు అడగంటకుండా ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలాగ రెడీ అవుతుంది. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనివ్వాలి.
ఇలా కలుపుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా పక్కకు పెట్టి బాగా చల్లారనివ్వాలి. తర్వాత మనం ఏ గిన్నెలో మనం రాగి ముద్దను పెడతామో ఆ గిన్నెకి కొద్దిగా నెయ్యిని వేసి ఇలా మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని ఇలా మొత్తం గిన్నె మొత్తం ఇలా కలిసేటట్టుగా గిన్నె మొత్తం నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం నెయ్యిని రుద్దిన తర్వాత మనం చేసిన రాగి పిండి రాగి పిండిని ముద్ద కూడా రాగి ముద్దను కూడా వేసుకొని ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే గిన్నె అనేది కరెక్ట్ షేప్లో మనకి రాగి ముద్ద అనేది రెడీ అవుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి. ఇలా ట్రై చేసిన తర్వాత రా నాటుకోడి పులుసుతో మనం తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్లో రాగి ముద్ద నాటుకోడి పులుసు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నా స్టైల్లో చేసి చూస్తే మీరు మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చూ చేస్తారు. Thanks for watching. Like and share. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది.